తెలంగాణలో phone tapping case విచారణ ఇంకా కొనసాగుతూ ఉంది. అయితే అసలు phone tapping జరిగిందా లేదా, brs ప్రభుత్వం అయితే అసలు మాకు ఏం సంబంధం లేదు అంటూ ఒకరొకరు అయితే చెప్పుకుంటూ రావడం అయితే జరుగుతూ ఉంది. అయితే నిజానికి అసలు మరి phone tapping జరిగిందా లేదా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే మైనారిటీ ప్రెసిడెంట్ మహమ్మద్ ఫయాజ్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు phone tapping జరగలేదు, మాకు సంబంధం లేదు అని చెప్పేసి వాళ్ళు అయితే చెప్పడం జరుగుతూ ఉంది. అండ్ కొందరేమో మాకు ఏవైతే phone tapping చేయమని ఇచ్చారో అవి మాత్రమే చేశాము, మేము కొన్ని చెక్ చేసుకోలేదని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ మనకు వేరే వాళ్ళు ఏం చెప్తున్నారంటే కొన్ని వేల phone tapping జరిగింది అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్పుకుంటూ వస్తుంది. నిజానికి అసలు phone tapping జరిగిందా లేదా?
ఇది phone tapping జరిగిందా లేదా అనే దానికి నిదర్శనంగా ఎప్పుడైతే తెలంగాణ మూమెంట్ స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి తెలంగాణ మూమెంట్ ఉవ్వెత్తున ఎగురుతున్నప్పుడు అప్పటి నుంచే ట్యాపింగ్ అనేది జరుగుతుంది. అది వాస్తవం. ఎందుకంటే నాది కూడా నెంబర్ ఇప్పుడు నేను చెప్తాను, 9000494920 అనేది ఆ రోజు నుంచి ట్యాపింగ్ అవుతుంది. అయితే మరి ఆ అలుసుగా తీసుకొని మన టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్లకు ఏదో లబ్ధి చెందాలని, కొంతమందిని బ్లాక్మెయిల్ చేయాలని మరి phone tapping అనేది జరిగింది. అది వాస్తవం. ఎంత కాదన్నా దాంతో కొంతమంది విక్టమ్స్ తయారయ్యారు, వాళ్ళకు బాధలు ఎన్నో అనుభవించారు ఆ 10 సంవత్సరాలు. ఇది ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుందో అది తప్పకుండా బయటపడుతుంది. నేను ఇప్పుడు ఎవడైనా దొంగ నేనేం చేయలేదు అంటాడు అంతే.
అవును.
ఇప్పుడు నా చూడండి, వాట్సాప్ అనేది నాది కూడా ట్యాపింగ్ జరిగింది, నేనేం చేయగలుగుతా అంతే.
ఇప్పుడు మీ phone tapping, మీది కూడా ఫోన్ ట్యాప్ అయిందని చెప్తున్నారు కాబట్టి, అంటే జరిగినప్పుడు మీకు ఎలా తెలిసింది? అదేవిధంగా ఎవరైనా బ్లాక్మెయిల్ చేయడం కానివ్వండి, ఇలా ఏమైనా జరిగిందా మీకు మీలో సంఘటన?
అది ఏమైందంటే మనకు ట్యాపింగ్ జరిగేటప్పుడు ఒక క్లిక్ సౌండ్ వస్తుంది బిఫోర్. ఆ సౌండ్ అనేది తెలంగాణ మూమెంట్లో మేము ఏదైతే కష్టపడ్డామో ఆ టైంలో మరి రైలు రోకో కానీ నకల హారం అనేది ఆ గోడలు పలగొట్టడం, ఆ టైంలో నన్ను కూడా అరెస్ట్ చేశారు. అయితే ఆ టైంలో అంత ఇంటెలిజెన్సీ మా మీద మా చాలామంది నాలాంటి చాలా వేల మంది లక్షల మంది ఫోన్లు ట్యాప్ అయ్యాయి. ఏం మాట్లాడుతున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది వాళ్ళకి అవసరం పడ్డది, వాళ్ళు తీసుకున్నారు. కానీ ఈ brs గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలు కూడా టార్పింగ్ చేయడం, మరి అపోజిషన్లో ఉన్న మా లీడర్లను కూడా ట్యాప్ చేసి వాళ్ళని ఒక విధంగా యూజ్ చేయడం అనేది అంటారు. అంటే యూజ్ చేయడం అంటే ఇప్పుడు ఎవరు సినీ తారలు ఉన్నారు, వాళ్ళని యూజ్ చేశారని తెలుస్తుంది. అది చాలా తప్పు. రాజకీయ రంగంలో ఉన్నోడు ఏంటంటే నువ్వు ఇది చేయకపోతే నీదేమో ఈ ఒక వీడియో బయట పెడతాం అంటే పర్సనల్
అంటే పొలిటికల్ పర్సన్సే కాదు, సినీ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళవి కూడా phone tapping జరిగింది. కొందరు హీరోయిన్లవి కూడా phone tapping చేశారు అని చెప్పేసి ఇప్పుడు తాజాగా వస్తున్న వార్త. ఇది ఎంతవరకు నిజం?
అది వాస్తవం అబ్బా. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా భయం ఉంటుంది. ఏదైనా నువ్వు ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ మధ్యన చాలా తయారైంది. మోడీ సాక్షాత్ మోడీ గారు ప్రజ్ఞా ఠాకూర్ని ముద్దు పెట్టుకున్నట్టు చూపిస్తున్నారు. అంటే చాలా తప్పది. అంటే మోడీ మా పార్టీ కాకపోయినా సరే అది తప్పు. ఆ విధంగా మన రాహుల్ గాంధీ గారిని ఎన్నో విధాలుగా చూపించారు. అదేవిధంగా మాకు కూడా కొన్ని విషయాల్లో మేము కూడా విక్టమ్ అవుతున్నాం. కానీ మరి దాన్ని ఎవరికని చెప్పుకుంటాం? మా సిగ్గు కూడా ఉంటుంది కదా. అంటే చేయని పనికి చేసిన అన్నట్టు చూపిస్తుంటే జనాలకి, మరి ఆ లీడర్ కానీ ఆ సినీ తార కానీ ఎవరైతే వీళ్ళకు లొంగలేదో వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళని బాధించడం అనేది చాలా తప్పు. అది సాక్ష్యాలు బయటికి వస్తాయి, వచ్చినప్పుడు అరెస్ట్ అవుతారు, అయినప్పుడు అప్పుడు చూద్దాం.
ఇప్పుడు మీకు తెలిసినంత వరకు ఎవరెవరి ఫోన్ ట్యాపింగ్లు జరిగినాయని మీరు అనుకుంటూ ఉన్నారు? అంటే మీకు తెలిసినంత వరకు మీ డిస్కషన్లో ఎవరెవరి ఉన్నాయి?
ఇప్పుడు ఎవరెవరి అంటే ఇప్పుడు చూడండి, మొన్న మా ఫహీం ఖురేషి ఉన్నారు, తర్వాత అందరి అయినాయి అబ్బా. అందరి అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఎవరైతే ktr ని తిట్టారో, ఎవరైతే kcrని తిట్టారో, ఎవరినైతే హరీష్ రావుని తిట్టారో, ఎవరైతే టార్గెట్ అయ్యారో వాళ్ళందరూ పోలీసు టాపింగ్ అయ్యాయి.
స్టేటే కాదు సెంట్రలీ కూడా చేశారు అని చెప్పేసి వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజం?
ఏం మరి అదంటే బీజేపీ మరి ఏదైనా శాంక్షన్స్ అవి చేయకపోతే వాళ్ళకు కూడా ఇలాంటి బెదిరింపు చేసి ఉండొచ్చు. అది మరి ఈయన చేశాడా, ఆయన చేశాడా, మరి పోలీస్ వ్యవస్థ చేసిందా, లేదంటే ఈ రాజకీయ నాయకులు ktr చెప్పిన ఆయన హుకుంతో చేశారా, kcr హుకుంతో చేశారా, మరి ఎవరితో చేశారో అది అర్థం, అది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. కానీ phone tapping అనేది ఈ రోజు కూడా జరుగుతుంది. అంటే ఈరోజు జరగాలి. ఏంటంటే ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నాయో మరి వాళ్ళకు మరి తెలుసుకోవాలంటే పోలీస్ వ్యవస్థ చేస్తుంది, అది చేయాలి.
అవును.
చేయకపోతే మరి వాళ్ళకి ఎట్లా ఇంటెలిజెన్స్ తెలుస్తుంది? వాళ్ళకి అడ్వాన్స్గా ఎక్కడైనా పేలుళ్ళు జరిగినాయి అనుకోండి, పోలీస్ వ్యవస్థకు తెలవాలి, తెలవాలి కాబట్టి చేయాలి. కానీ మాలాంటి సాదాసీదా రాజకీయ నాయకుల మీద phone tapping చేస్తే చాలా దురదృష్టం. మరి ఈ విధంగా చేయడం అనేది ఏ గవర్నమెంట్ అయినా తప్పు.
అంటే దీని వెనకాల నిజానికి అసలు ఎవరెవరు ఉన్నారు అనుకుంటున్నారు ఈ phone tapping కేసులో? అసలు ఎవరు చేయించారు మొత్తానికైతే అని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు గత ఉద్యమ టైంలో ఏంటంటే అది వాంటెడ్లీగా మరి ఉద్యమం మరి ఉంది కాబట్టి అప్పుడు చేయడం అంటే ఒక న్యాయబద్ధంగా ఉండే. అప్పుడు ఈ టైంలో ఆ టైంలో ఇవి వీడియోలు గీడియోలు ఉండేవి కావు, ఓన్లీ వాయిస్ రికార్డు ఉండేది. ఇప్పుడు ఏమైంది, మొత్తం ఈ ఫోన్ మొత్తం వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు తెలియకుండానే గూగుల్లో పోతారు, దాంట్లో పోతారు, అన్నిట్లో పోయి గెలికి లేనిపోని ఆ వీడియోస్ పెట్టడం, ఆ వీడియోస్ చూడంగానే మరి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు బాధపడడం, మరి ఎవరైతే తెలిసిపోయింది అనుకోండి ఫలానా ఎక్స్ చేశాడు అనగానే ఆయనకు ఫోన్ చేయడం, మీకేం కావాలి, 1,00,000 రూపాయలు కావాలా, 10 లక్షలు కావాలా, డబ్బులతో కొనడం, లేదంటే పొలిటికల్ హిట్స్ పెట్టడం చాలామంది జరిగింది బ్రదర్. అయితే చేసింది మ్యాక్సిమం టీఆర్ఎస్ గవర్నమెంట్ హయాంలోనే జరిగింది. ఎందుకంటే ఏదో జరుగుతున్న అంటే ఉద్యమ టైంలో జరుగుతున్న విషయాన్ని వీళ్ళు ఏం చేశారంటే ఇది కూడా చేయొచ్చు, దీంతో బ్లాక్మెయిల్ చేసుకోవచ్చు అనే పద్ధతిలో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అన్ని రోజులు మరి కమిషనర్ అమెరికాలో ఉండడానికి కారణం ఏంటి చెప్పండి? అగర్ కమిషనర్ కరెక్ట్ తప్పు చేయకపోతే ఆయన అప్పుడే వచ్చాడు. ఎందుకు ఉన్నాడు అన్ని రోజులు? ఈరోజు ఎందుకు రావాల్సి వచ్చింది? ఆ ట్రంప్ మూలంగా రావాల్సి వచ్చింది. ట్రంప్ ఏమో వెళ్ళగొట్టింది కాబట్టి రావచ్చింది. ఇన్ని రోజులు రావడానికి కారణం ఏంటి?
అవును.
ఆ కారణమే ఆ ట్రంప్ మూలంగా ఈయన వచ్చిండు. ఈయన వచ్చిండు కాబట్టి ఇప్పుడు మనకు బయట పడాల్సి వస్తుంది. ఇన్వెస్టిగేషన్ గట్టిగా చేయాలి. మా కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పకుండా రేవంత్ రెడ్డి గారు దీని మీద దృష్టి సాధించారు. మరి సెంట్రల్ వాళ్ళు కూడా అంటే ఏఐసిసి కమిటీ కూడా దీని మీద గట్టిగానే ఉంది. ఇది తప్పకుండా బయటపడుతుంది. మా ఈరోజు అనుమానం ప్రకారం టీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే ముగ్గురే నలుగురే నలుగురు, వాడు హరీష్ రావు, వాడు ktr, ఒక kcr, కవిత, మళ్ళీ వాళ్ళ ఒక సర్దుకుడు, వీళ్ళే తప్ప ఎవరు ఉండే సమస్య లేదు. కాబట్టి నేను మీకు ఇదే ఈ సందర్భంగా తెలియ.
Thank you. Thank you.